వాసవి ఎండి విజయ్ కుమార్ పై victory venkatesh ప్రశంసలు. వాసవి గ్రాండ్ లాడ్జ్ కు విచ్చేసినందుకు సంతోషంగా ఉందని నటుడు victory venkatesh అన్నారు. ఇటీవల హైదరాబాద్లో వాసవి సంస్థ ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆయన vasavi group ఎండి ఎర్రం విజయ్ కుమార్ గారిపై ప్రశంసల జల్లులు కురిపించారు. ఆయన దాదాపు 3 దశాబ్దాల నుంచి నిర్మాణ రంగంలో ఉన్నారని, అద్వితీయమైన పనితీరును ప్రదర్శించారని తెలిపారు. విజయ్ కుమార్ గారి ప్రభావం వాసవిలోని ప్రతి ప్రాజెక్టులోని ప్రస్ఫుటంగా దర్శనమిస్తుందని, క్వాలిటీ, ఇన్నోవేషన్, కమ్యూనిటీ డెవలప్మెంట్ వంటి అంశాలలో స్పష్టంగా కనిపిస్తుందని అన్నారు. 17 కమర్షియల్ ప్రాజెక్టులు, 30 రెసిడెన్షియల్ ప్రాజెక్టుల్ని పూర్తి చేయడం అంటే మాటలు కాదన్నారు. ప్రస్తుతం 80 లక్షల కంటే అధిక విస్తీర్ణంలో పలు ప్రాజెక్టులు నిర్మిస్తున్నారని చెప్పారు. ఇప్పటిదాకా 25,000 మంది ప్రజలు సొంతింటి కలను సాకారం చేసుకున్నారని వెల్లడించారు. victory venkatesh ప్రశంసలతో వాసవి గ్రూప్లో ఎక్కడలేని సంతోషం నెలకొంది. వాసవి ఆవాస, వాసవి భువి బిల్డాక్స్ ప్రాజెక్టులను ప్రారంభిస్తున్నందుకు సంతోషంగా ఉందని ముగించారు.